ఆశ గల ప్రాణమును దేవుడు తృప్తిపరిచేవాడు. అంటే దేవుని పిల్లలమైనటువంటి మనము ఏమి కలిగి ఉండాలి అంటే ఆశ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? ఆశ కలిగిన ప్రాణమును దేవుడు ఏం చేస్తాడో? తృప్తిపరుస్తాడు. కనుక దేవుని పిల్లలముగా మనం ఈ లోకములో ఆశ కలిగి జీవించాలి. ఏమండి, లోకస్తులకు ఉండేటువంటి ఆశ వేరు, దేవుని పిల్లలకు ఉండేటువంటి ఆశ వేరు. కనుక ఈ మధ్యలో ఒక పాట పాడుతున్నాం మనం. ఏం పాట? ఒక ఆశ ఉందయ్యా. మరి ఏం ఆశ ఉంటుందో నాకు తెలియదు, మరి పాట పాడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును. ఒక ఆశ ఉంది, నా ఆశ తీర్చయ్యా. కనుక అందులో భక్తుడు రాస్తే ఏమన్నాడు? ఒక మోషేలాగా నేను ఉండాలి. ఎలా ఉండాలి? మోషేలాగా నేను ఉండాలి. ఒక ఎస్తేరు వలె నేను ఉండాలి. ఎస్తేరు ఏం చేసింది చెప్పండి? ప్రార్థన చేసింది తన ప్రజల కొరకు. ఏం చేసిందమ్మా? తన ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేసింది. అది ఎస్తేరు ఆశ. మోషే యొక్క ఆశ ఏంటి? ఆ బానిసత్వం ఉన్నటువంటి ప్రజలను విడిపించాలి. ఇది మోషే ఆశ. ఇలాగ పరిశుద్ధ బైబిల్లో భక్తులైనటువంటి వారు పిల్లరా చాలా ఆశ కలిగి ఉన్నారు. ఈరోజు మన ఆశ ఏంటి? మనము వేటి మీద ఆశ కలిగి ఉండాలి? ఒకప్పుడు లోకములో ఉన్నటువంటి నిన్ను నన్ను, పాపములో ఉన్న నిన్ను నన్ను కూడా యేసుక్రీస్తు ప్రభు వారు వెతికి రక్షించి, నిన్ను నన్ను కూడా ఆ శాపము నుంచి విమోచించి, పాపము నుంచి విమోచించి, ఆయన పరిశుద్ధ రక్తములో, తన విలువైనటువంటి రక్తములో, ఆయన పవిత్ర రక్తములో నిన్ను నన్ను కడిగి శుద్ధీకరించి పరిశుద్ధులుగా చేసి ఆయన సంఘములో చేర్చి పరిశుద్ధ సంఘములో నిన్ను నన్ను కూడా ఆయన కొనసాగిస్తూ ఉండగా నీవు నేను ఏ ఆశ కలిగి ఉంటున్నాము? మన ఆశ ఏంటి? అసలు ఏ ఆశ కలిగి ఉండాలి మనము? దేవుని పిల్లలంగా దేవుని సన్నిధికి వస్తున్నాం, మరలా లోకాశలు కలిగి మనం జీవిస్తా ఉన్నాం. నేను అంటాను ఈ సమయంలో పిల్లలు, దేవుని పిల్లలమైనటువంటి మనము లోకాశలు కలిగి జీవించకూడదండి. దేవుని కొరకు ఆశ కలిగి జీవించాలి. దేవుని సన్నిధి కొరకు ఆశ కలిగి జీవించాలి. ఈ లోకంలో మన ఆశ ఏమై ఉండాలంటే దేవుడై ఉండాలి. ఒకప్పుడు లోకాశల్లో బ్రతుకాం, ఇష్టానుసారంగా బ్రతుకాం, ఇష్టానుసారంగా తిరిగాం, ఏమేమో చేసాం మనం. కానీ క్రీస్తు రక్తములో కడగబడి ఆయన సంఘములో చేర్చబడిన నీవు నేను కూడా, ఈ వధువ సంఘములో చేర్చబడినటువంటి నీవు నేను కూడా దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన ఆశ కలిగి మనం బ్రతకాలి. ఒక ప్రత్యేకమైన రీతిలో మనం బ్రతకాలి. లోకస్తుల యొక్క ఆశలు వేరు, మన ఆశలు వేరై ఉండాలి. లోకస్తులు కలిగి ఉన్న ఆశలు మనం కలిగి ఉండడానికి వీలు లేదు పిల్లరా. అందుకని మనము వేటి మీద ఆశ కలిగి ఉండాలో, ఎలాంటి ఆశ కలిగి ఉండాలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో దేవుడు కొన్ని మాటలు రాయించాడండి. ఈ సమయంలో వేటి మీద మనం ఆశ కలిగి ఉండాలి?
వేటి మీద మనం ఆశ పెట్టుకోవాలి, మన ఆశ ఏమై ఉండాలి అనేది ఈరోజు కొన్ని మాటలు క్లుప్తంగా మనం ధ్యానం చేసుకుందాము. జాగ్రత్తగా దేవుని మాటలు వినాలని మనం. దేవుని వాక్యం ఈ విధముగా సెలవిస్తూ ఉంది. కీర్తన 130వ కీర్తన 7వ వచనం చదువుదాం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? యెహోవా అనగా ఎవరు? దేవుడు, సృష్టికర్తైన దేవుడు, సర్వము కలుగజేసినటువంటి వాడు, పరిశుద్ధుడు. ఓ ఇశ్రాయేలు, నీవు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము. ప్రియులారా, కడపటి ఇశ్రాయేలు అనేటువంటి మనమందరము కూడా ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి అంటే దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఏమండి, ఆదివారం వస్తే మన ఆశ ఏమై ఉండాలి అంటే దేవుడై ఉండాలి. ఒక ఆదివారమేనా? ప్రతిరోజు మన ఆశ దేవుడై ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. సంఘమా, దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, రక్షింపబడిన నీవు నేను కూడా, ప్రత్యేకింపబడిన నీవు నేను కూడా, ప్రతి దినము కూడా మన ఆశ ఏమై ఉండాలి అంటే దేవుడై ఉండాలి. ఎందుకో తెలుసా? ఇదిగో నీవు యెహోవా మీద ఆశ పెట్టుకున్నట్లయితే యెహోవా యొద్ద నీకు కృప దొరుకుతుంది. ఏమి దొరుకుతుంది అంటే యేసు దేవుని మీద మనం ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన యొద్ద మనకి కృప దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, ఇదిగో ఆయన మనలను విమోచిస్తాడు. ఏం చేస్తాడండి? విమోచిస్తాడు. విమోచన దొరుకుతుంది. యెహోవా మీద ఆశ పెట్టుకున్నట వలన కృప దొరుకుతుంది. యెహోవా మీద ఆశ పెట్టుకున్నట వలన ఆయన యొద్ద మనకి విమోచన దొరుకుతుంది. నీ యొక్క జీవితంలో నీ వెళుతున్న మార్గాలలో నీకు కలుగుతున్న బాధల నుంచి కానివ్వండి, శ్రమల నుంచి కానివ్వండి, ఇబ్బంది నుంచి కానివ్వండి, ఒడిదుడుకుల నుంచి కానివ్వండి, నువ్వు ఏ పరిస్థితులు గుండా వెళ్తున్నప్పటికీ నీవు యెహోవా మీద కనుక ఆశ పెట్టుకున్నట్లయితే తప్పక ఆయన నీకు విమోచన కలగ చేస్తాడు. విమోచన దొరికేటట్లుగా చేస్తాడు నీకు. కనుక మన ఆశ ఏమై ఉండాలంటే దేవుడై ఉండాలి. చెప్పండి, ఏమై ఉండాలి అంటే మనము ఎవరి మీద ఆశ పెట్టుకోవాలి? మనం వేటి యందు ఆశ కలిగి ఉండాలంటే దేవుని యందు ఆశ కలిగి ఉండాలి. దేవుని యందు ఎవరైతే ఆశ కలిగి ఉంటారో వారికి కృప దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, వారికి విమోచన దొరుకుతుంది. ఏం దొరుకుతుందండి? ఇప్పుడు మన బిడ్డలు సాక్ష్యాలు చెప్తా ఉన్నారు, ఇలాంటి శోధన గుండా నేను వెళ్తున్నాను, ఇలాంటి సమస్య గుండా నేను వెళ్తున్నాను, ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటి బలహీనతలు ఉన్నాయి, ఇలాంటివన్నీ మా బ్రతుకులు కలుగుతున్నాయని సాక్ష్యం చెప్తా ఉన్నారు. అయితే వీటన్నిటి నుంచి కూడా మనం విమోచించబడాలి అంటే ఇశ్రాయేలు మీద మనం ఏం చేయాలి? ఆశ పెట్టుకోవాలి. దేవునికి స్తోత్రం. సందర్భాలలో మన ఆశ ఎవరి మీద ఉంటుందంటే డాక్టర్ గారి మీద ఉంటుంది. మంచిది, పెట్టుకోవద్దని నేను అంటలా. ఇంకొక మాట ఉంది, ఆయన రోగులకు పరమ వైద్యుడు అంట. ఎవరు చెప్పండి? వైద్యులకు పరమ వైద్యుడు అంట. మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటే వైద్యులకు. ఒకవేళ మనం ఈ లోకములో మన రోగానికి కూడా ఒక వైద్యుని మీద మనం నమ్మకం పెట్టుకున్నప్పుడు, ఏమంటే ఒక వైద్యుని మీద మనం ఆశపడినప్పుడు, నేను అంటాను మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు వైద్యులకు పరమ వైద్యుడు అన్నాడు. ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. అందుకనే హోషేయ గ్రంథములో ఈ విధంగా అంటున్నారు దేవుని ప్రజలు. హోషేయ గ్రంథము 6వ అధ్యాయము పిల్లరా, 6వ అధ్యాయం మొదటి వచనం. ఏం చేస్తాడు ఆయన? స్వస్థపరుస్తాడు. ఎందుకు యెహోవా మీద ఆశ పెట్టుకోవాలి? నీ బలహీనతలో, నీ రోగములో, ఇదిగో వైద్యుడు కూడా నీ రోగమును నయము చేయని పక్షములో నీవు ఆయన మీద ఆశ కలిగి ఉంటే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. అందుకని వారు అంటారు, అబ్బాయి యెహోవా యొద్దకు వెళ్దాం రండి, ఇదిగో ఆయన మనల్ని హీల్ చేశాడు, ఆయన మనల్ని ఏం చేస్తాడు? స్వస్థపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండవ మాట ఉంటది, ఇదిగో ఆయన మనల్ని కొట్టాడు, ఆయన మనల్ని బాగు చేస్తాడు. యెహోవా మీద ఎందుకు ఆశ పెట్టుకోవాలంటే ఆయన స్వస్థపరుస్తాడు కనుక. చెప్పండి, ఏం చేస్తాడు? స్వస్థపరచు యెహోవాను నేనన్నాడు ఆయన. అందుకని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినప్పుడు అనేకులు స్వస్థపరిచాడు. ఆయన స్వస్థపరచాడా లేదా? స్వస్థపరిచాడండి. అనేకులు బాగు చేశాడు. కుంటి వారిని, గుడ్డి వారిని, మూగవారిని, చెవిటి వారిని అనేకులు బాగు చేశాడు ఆయన. కనుక యెహోవా యొద్దకు మరలుదాము రండి, ఆయన మనల్ని స్వస్థపరుస్తాడు, ఆయనే మనల్ని ఏం చేస్తాడు? బాగు చేస్తాడు. కనుక సంగమా, ఎందుకు మనము యెహోవా మీద ఆశ పెట్టుకోవాలంటే ఆయన స్వస్థపరిచేవాడు కనుక. ఎందుకు మనము యెహోవా మీద ఆశ పెట్టుకోవాలంటే ఆయన బాగు చేసేవాడు కనుక. మన కుటుంబాలను బాగు చేస్తాడు, మన పరిస్థితులను బాగు చేస్తాడు, ఇదిగో మన భర్త నుంచి స్వస్థతనిస్తాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు ఆరోగ్యాన్ని కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం. అందుకని యెహోవా మీద మనము ఆశ పెట్టుకోవాలి. మరొక మాట అంటారు పిల్లలు, మరొక మాట యెషయా గ్రంథం 49వ అధ్యాయము 4వ వచనం. బహుమానము నా దేవుని యొద్దనే ఉన్నది. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకు యెహోవా మీద ఆశ పెట్టుకోవాలంటే యెహోవా యొద్ద నీకు నాకు బహుమానం ఉన్నది. ఏముంది చెప్పండి? చెప్పండి. దేవుడు నీకు నాకు బహుమానం ఇచ్చేవాడు కదండి. బహుమానం ఇచ్చేవాడు. బహుమానం దేవుడు మనకు అనేకమైన గిఫ్ట్లు ఇస్తున్నాడు, ఇల్లు ఇస్తున్నాడు, పిల్లల్ని ఇస్తున్నాడు. ఏమంటే ఇలాంటివన్నీ దేవుడు మనకి అనేకమైన గిఫ్ట్లు ఇస్తా ఉన్నాడు. అంటే బహుమానం ఇస్తున్నాడు ఆయన. ఏమిస్తున్నాడు చెప్పండి? బహుమానం ఇస్తున్నాడు. ఏమంటే బహుమానం లేక ఏడుస్తూ ఉంది హన్న కదండి. అలాంటి హన్నకు దేవుడు ఏమిచ్చాడు? కుమారుని బహుమానముగా ఇచ్చాడు. గర్భఫలము యెహోవా ఇచ్చు అంటే గర్భఫలం అంటే పిల్లలు అని అర్థం కదండి. ఎలాగిస్తున్నాడు ఆయన? బహుమానం ఇస్తున్నాడు. పిల్లలు దేవుడిచ్చే బహుమానాలు, ఇల్లు దేవుడిచ్చే బహుమానము. ఏమండి, ఈ లోకములో మనం ఏది కలిగి ఉన్నది ఎవరిచ్చేది? దేవుడిచ్చే బహుమానం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక భక్తుడు అంటాడు, యెహోవా మీద ఎందుకు మనం ఆశ పెట్టుకోవాలంటే ఆయన యొద్ద బహుమానం ఉన్నది. ఏమున్నదండి? బహుమానం ఉన్నది.